అండ్ అందరికీ ముందుగా ఉగాది పండుగ శుభాకాంక్షలు. నేను అయితే ఉగాదికి ఇంటి దగ్గరికి వచ్చాను. వచ్చేసి ఇది షాపు. షాప్లో కూడా అంటే మనకి ముందుగా ఏంటంటే ప్రతి ఒక్కటి తోరణాలు, అంటే ఇప్పుడు మామిడి తోరణాలు కానీ, వేపాకులు, మామిడికాయలు, ప్రతి ఒక్కటి షడ్రుచులు అంటే తీపి, కారం, చేదు అన్నీ కలిపి మనం ఉగాది పచ్చడి చేసుకుని తాగుతాం. అది మన తెలంగాణలో ఈ ఉగాది పండుగ అనేది ఆ విధంగా చేసుకుంటాం. ఇది షాప్లో మటుకు ఏంటంటే తోరణాలు ఇంతకుముందు వేసాను. నెక్స్ట్ షాప్ దగ్గర తోరణాలు అయిపోయింది. ఒకసారి ఇంటి దగ్గర కూడా చూపిస్తాను. ఇక్కడ డోర్ పెట్టేసి మిల్కి వచ్చేసి this is my home. Ugadi పండుగ చాలా స్పెషల్గా ఉంటుంది. అన్ని రకాల షడ్రుచులు, కొత్త నామ సంవత్సరం, అన్ని విధాలుగా ఉంటుంది. అన్ని విధాలుగా ఉగాది పండుగ అనేది ఉగాది పండుగ అనేది చాలా మంచిగా చేసుకుంటాం మనం ప్రతి ఒక్కరు ఇంట్లో. అందరికీ ఈ ఉగాది పర్వదినాన అందరికీ ఇప్పటి నుంచి అందరూ అనుకున్న పనులన్నీ కావాలి, అందరూ హ్యాపీగా ఉండాలి, సంతోషంగా ఉండాలి. అందరికీ ఉగాది శుభాకాంక్షలు. అండ్ బంధువులకు, శ్రేయోభిలాషులకు, ఫ్రెండ్స్, ఫ్యామిలీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు.